హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తీవ్ర విషాద సంఘటన, విద్యార్థులపై యాసిడ్ దాడి అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టైప్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రేమను తిరస్కరించిందన్న ఆవేశంతో ఒక యువకుడు ఒక అమ్మాయిపై కక్ష పెంచుకుని యాసిడ్ దాడికి పాల్పడ్డాడు. యాసిడ్ దాడి సమయంలో ఆ బాధిత అమ్మాయి పక్కనే కూర్చున్న వేరే ఇద్దరు అమ్మాయిలపైన యాసిడ్ పడి వారికి ముఖంపై కాలిన గాయాలైతే అయ్యాయి. కర్ణాటకలో మంగళూరు సమీపంలో దక్షిణ కన్నడ జిల్లాలోనే కడబా తాలూకాలో ఈ యాసిడ్ దాడి ఘటన జరిగింది. బాధిత అమ్మాయి ముఖంపై తీవ్ర స్థాయిలో గాయాలైతే అయ్యాయి. దీంతో ఆమెను హుటాహుటిన సమీప ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కడబాలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సోమవారం ప్రీ యూనివర్సిటీ కోర్సు పరీక్షల కోసం కారిడార్లో కూర్చొని సిద్ధమవుతున్న ముగ్గురు టీనేజ్ అమ్మాయిల ముఖంపైకి ఒక యువకుడు యాసిడ్ చల్లాడు. ఆ యాసిడ్ ద్రావకం పక్కనే ఉన్న మరో ఇద్దరు అమ్మాయిలపైన పడింది. దాడి చేసి పారిపోతున్న యువకుడిని స్థానికులు వెంబడించి పట్టుకుని చితకబాది పోలీసులకు అప్పచెప్పారు. ఇక అతడిని కేరళ మలప్పురం జిల్లా నీలాంబూరుకు చెందిన ఇరవై మూడేళ్ల అబిన్ షిబిగా పోలీసులు గుర్తించాడు. తన ప్రేమను తిరస్కరించినందుకే బాధిత విద్యార్థినిపై యాసిడ్ దాడికి పాల్పడినట్లు పోలీసుల ముందు యువకుడు నేరం అంగీకరించాడు.